ఎన్నో ఏళ్ల హిందువుల కల. అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం వందల ఏళ్ల నుంచి ఎన్నో పోరాటాలు జరిగాయి. అయితే అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణం నుంచి కూల్చివేత వరకు, ఆ తర్వాత రామ మందిర నిర్మాణం వరకు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, అసలు ఏం జరిగింది, దాని యొక్క నేపథ్యం ఏంది అనేది పూర్తి హిస్టరీ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అది మొఘలులు పరిపాలిస్తున్న సమయం. 1528వ సంవత్సరంలో అయోధ్యలో బాబ్రీ మసీదు నిర్మాణానికి అప్పటి చక్రవర్తి బాబర్ పాలనలో కమాండర్గా పనిచేస్తున్న మీర్ బకీ ఆదేశాలు అనేది ఇవ్వడం జరిగింది. సో అయితే బాబ్రీ మసీదు నిర్మించిన చోటే శ్రీరాముడి జన్మస్థలం ఉండేదని చెప్తూ ఉండేవాళ్ళు. సో అయితే 1843 నుంచి 1949 వరకు మసీదు చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. మతపరంగా కూడా ఎన్నో ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. 1853, 1859లో ఘర్షణలు వీళ్ళ మధ్యలో తారాస్థాయికి చేరడం అనేది జరుగుతుంది. దీంతో అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేయాలో తోచక అయోధ్యలో ఉన్న వివాదాస్పద భూమి చుట్టూ కంచెలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది బ్రిటిష్ ప్రభుత్వం, అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వం. సో ఆ విధంగా ఏర్పాటు చేసి మసీదు లోపలి భాగంలో ముస్లింలు, బయటి భాగంలో హిందువులు ప్రార్థనలు చేసుకునేందుకు అనుమతులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 సెప్టెంబర్ 23వ తేదీన అయోధ్య వివాదం మరొకసారి తారాస్థాయికి చేరడం అనేది జరిగింది. మసీదు లోపల శ్రీరాముడి విగ్రహాలను గుర్తించినట్లు హిందువులు చెప్పడం ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారుతుంది ఇక్కడ నుంచి వెళ్ళి. సో వాళ్ళు శ్రీరాముడి విగ్రహాలు మసీదులో గుర్తించినట్లు చెప్పడంతో అప్పట్లో ఈ వార్త సంచలనంగా మారుతుంది. శ్రీరాముడు సాక్షాత్కారంగా మసీదులో వెలిశాడని హిందువులు ప్రచారం చేస్తారు. అప్పుడు మత ఘర్షణలు జరుగుతాయేమో అని, అంటే ఈ వార్త ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయితే మత ఘర్షణలు జరుగుతాయేమో అన్న భావనతో మసీదు లోపల నుంచి విగ్రహాలను తొలగించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేస్తుంది. మతపరమైన మనోభావాలు దెబ్బతింటే ఏర్పడే హింసను నియంత్రించడం చాలా కష్టమైపోతుందని, రాముడి విగ్రహాలను మసీదు లోపల నుంచి తీయలేమని అప్పటి జిల్లా మెజిస్ట్రేట్ కేకే నాయర్ గారైతే డైరెక్ట్ చెప్పడం జరుగుతుంది.
ఇక 1950లో ఫరీదాబాద్ సివిల్ కోర్టులో 2 పిటిషన్లు అయితే దాఖలు చేయడం అయితే జరుగుతుంది. వివాదాస్పద భూమిలో రాముడికి పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని ఆయా వ్యాజ్యాల్లో ఈ పిటిషనర్లు చెప్పడం జరిగింది. అంటే వీళ్ళ విన్నపాన్ని అక్కడ ఆ పిటిషన్లో తెలియజేస్తారు. 1961లో మసీదులోని విగ్రహాలు తొలగించి వివాదాస్పద భూమిని తమకు అప్పగించాలని కోరుతూ ఉత్తరప్రదేశ్ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తుంది. 1986లో ఉమేష్ చంద్ర పాండే వేసిన పిటిషన్ ఆధారంగా వివాదాస్పద భూమికి ఉన్న తాళాలను తీసేసి హిందువులు ప్రార్థనలు చేసుకోవచ్చు అని తెలుపుతారు. ఫిబ్రవరి 1వ తేదీన ఫరీదాబాద్ జిల్లా జడ్జి కేఎం పాండే అనుమతులు ఇస్తాడు. ఇక అయోధ్య రామ జన్మభూమి స్థలం బాబ్రీ మసీదు వివాదంలో అతిపెద్ద ఘటన అనేది 1992లో డిసెంబర్ 6వ తేదీన చోటు చేసుకోవడం అనేది జరిగింది. విశ్వ హిందూ పరిషత్ శివసేన కార్యకర్తలు వివాదాస్పద భూమిలోకి చొచ్చుకెళ్ళి అక్కడ ఆ ప్రాంగణంలో బాబ్రీ మసీదు కట్టడాన్ని ధ్వంసం చేయడం అనేది జరుగుతుంది. ఆ టైంలో ఆ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతుంది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా అనేక చోట్ల మత ఘర్షణలు విచ్చలవిడిగా చెలరేగిపోతాయి. వేలాది మంది ప్రాణాలు కూడా కోల్పోతారు. ఇక ఆ ఘటన తర్వాత 2002లో హిందూ కార్యకర్తలే లక్ష్యంగా గుజరాత్లో గోద్రా అల్లర్లు జరుగుతాయి. అనంతరం నెలకొన్న హింసాత్మక ఘటనల్లో 2000 మంది ప్రాణాలు కోల్పోతారు. మళ్ళీ ఆ తర్వాత 2010లో వివాదాస్పద భూమిని 3 భాగాలుగా విభజిస్తూ అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. సున్నీ వక్ఫ్ బోర్డు, అదేవిధంగా రామ్లల్లా విరాజ్మాన్, నిర్మోహి ఆకారాలకు ఈ ముగ్గురికి 3 భాగాలుగా పంచుతూ కోర్టు అయితే నిర్ణయం తీసుకుంటుంది. దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయగా అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై 2011లో సుప్రీంకోర్టు స్టే విధిస్తుంది. ఇక 2011 నుంచి 2016 వరకు అయోధ్య వివాదం చుట్టూ సుప్రీంకోర్టులో అనేక మార్లు విచారణ జరుగుతుంది. చివరగా 2017లో అవుట్ ఆఫ్ కోర్టు సెటిల్మెంట్ కోసం సుప్రీంకోర్టు అయితే పిలుపునిస్తుంది. అదే సమయంలో అనేక మంది రాజకీయ నేతలపై క్రిమినల్ అభియోగాలు కూడా మోపడం అనేది జరుగుతుంది. ఆ టైంలో మధ్యవర్తిత్వంతో అయోధ్య వివాదాస్పద భూమికి పరిష్కారం కోసం 8 వారాల గడువు ఇస్తున్నట్టు 2019 మార్చి 8వ తేదీన సుప్రీంకోర్టు అయితే ప్రకటించడం జరుగుతుంది. అయితే ఈ మధ్యవర్తిత్వం ద్వారా ఎలాంటి పరిష్కారం లభించలేదని 2019 ఆగస్టు 2వ తేదీన సుప్రీంకోర్టుకు మీడియేషన్ ప్యానెల్ నివేదికను అందిస్తుంది.
దీంతో అప్పటి నుంచి అయోధ్య, బాబ్రీ మసీదు ఈ రెండింటి వివాదంపై సుప్రీంకోర్టు అయితే రోజువారీ విచారణ చేస్తా అన్నట్టు. 2019 ఆగస్టు 16వ తేదీన అయోధ్య ఈ వివాదంపై తీర్పును రిజర్వ్లో ఉంచడం అనేది అయితే జరిగింది. 2019 నవంబర్ 9వ తేదీన 5 సభ్యులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం అయోధ్య వివాదాస్పద భూమిపై చారిత్రక తీర్పును ఇక్కడ ప్రకటించడం అనేది అయితే జరిగింది ఫ్రెండ్స్. 2.77 ఎకరాల వివాదాస్పద భూమిని రామమందిర నిర్మాణానికి అప్పగిస్తుంది. మరో 5 ఎకరాలను మసీదు నిర్మాణానికి కేటాయించడం అనేది అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ తీర్పుతో దేశవ్యాప్తంగా హిందువులు సంబరాలు చేసుకున్నారు. 2020 మార్చి 25వ తేదీన 28 ఏళ్ల పాటు టెంట్లో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని ఫైబర్ టెంపుల్లోకి వీళ్ళైతే తరలించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తీర్పు తర్వాత 2020 ఆగస్టు 5వ తేదీన అయోధ్యలో రామ మందిరం నిర్మించడానికైతే శంకుస్థాపన అనేది అయితే చేయడం జరుగుతుంది. 2024 జనవరి నాటికి అయోధ్య రామ మందిరం యొక్క పనులు పూర్తి కావాలనే లక్ష్యంతో శరవేగంగా పనులు అయితే చేయడం జరిగింది. మొత్తానికైతే రామ మందిరాన్ని అయితే కట్టి ముస్తాబు చేసేశారు. సో అందులోని భాగంగానే ఈ జనవరి 22వ తారీఖు అయోధ్యలో శ్రీరామ మందిర ప్రారంభోత్సవం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది అయోధ్య రామ మందిరం యొక్క నేపథ్యం, దాని వెనుక ఉన్న చరిత్ర.
ఇక్కడ హిందువులు ముస్లింలని విడిపోయి కొట్టుకోవడం కాకుండా మనుషులమంతా ఒకటే అని ఒకరినొకరం గౌరవించుకుంటూ కలిసి బతుకుదాం ఫ్రెండ్స్. Thank you.
So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.